Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
దీనికి సంబంధించి మరో కాల్ తీసుకుందాం. నెల్లూరు జిల్లా నుంచి కామేశ్వరి గారు.
హలో
మేడం నమస్తే.
సార్, నమస్తే సార్. సార్ మేము గత టెన్ ఇయర్స్గా నెల్లూరు జీజీహెచ్లో స్టాఫ్ గా చేస్తున్నాం సార్.
ఓకే.
టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్ కాంట్రాక్ట్ స్టాఫ్గా. మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, ఫైనాన్షియల్ కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఫ్యామిలీస్ బర్డన్స్ ఉన్నాయి సార్ మాకు. మేము టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం సార్, మమ్మల్ని ఇంతవరకు రెగ్యులర్ చేయలేదు సార్. కోవిడ్లో చాలా సమస్యలు ఉన్నాం. టెన్ ఇయర్స్ నుంచి అంటే మేము కొంచెం ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. మమ్మల్ని సార్ హయాంలోనే కాంట్రాక్ట్ పోస్టులు తీశారు సార్. అప్పుడు మెడికల్ కాలేజ్ కింద రెగ్యులర్ పోస్టులు ఇవే కాంట్రాక్ట్ పెట్టారు సార్.
అవును.
సార్ వచ్చి మళ్ళీ సార్ వచ్చారు కదా, మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని మేము ఇప్పటికి చాలా సార్లు ఎంతమంది సార్ల దగ్గర తిరుగుతున్నామో సార్. కానీ మమ్మల్ని మాత్రం చేస్తాం చేస్తాం ఉన్నారు కానీ చేయట్లేదు సార్. మేము నిరీక్షించి నిరీక్షించి చాలా బాధపడుతున్నాం సార్. మేము చాలా ఫీల్ అవుతా ఉన్నాం సార్.
కామేశ్వరి గారు, మీ ఆవేదన అర్థమైంది. అయితే ఇప్పుడు ఇది టాపిక్ అందరి కోసం.
సార్ వచ్చారు మళ్ళీ సార్ మా
అయితే రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది వేల నుంచి పదివేల మంది వరకు ఉన్నారు. వారందరి కోసం
సార్ వచ్చారు మళ్ళీ సార్ మా సార్ హయాం వచ్చింది, మళ్ళీ మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని మేము ఎంతో ఆశతో ఉన్నాం సార్. కనీసం విడతల వారీగా కొంత కొంతమందినన్నా చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం సార్. ఒకేసారి అంటలేదు మేము, కొంచెం కొంచెం మందినన్నా చేయమనండి సార్.
అదే అమ్మా, తప్పకుండా మీ అందరి సమస్యల గురించి త్వరలోనే ఒక ఆత్మీయ సమావేశాన్ని విజయవాడలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మేము ఎంతో రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, చాలా ప్రాబ్లమ్స్ లో ఉన్నారు సార్ మా పిల్లలు కానీ మేము కానీ.
మీ ఆవేదన అర్థమైంది. ఖచ్చితంగా మీకు కూడా న్యాయం జరగాలి. ఏళ్ల తరబడి కాంట్రాక్ట్ పద్ధతిన పనిచేస్తూ ఉన్నారు, మిమ్మల్ని రెగ్యులర్ చేయట్లేదు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఖచ్చితంగా. దీనికి సంబంధించి దయచేసి ఎవరైతే అంటే ఈ యొక్క లైవ్ కార్యక్రమం రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి మనం ఏర్పాటు చేసాం. నిన్న కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశానికి సంబంధించి మనం చేయడం జరిగింది. అలాగే వారికి కూడా అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ ఎలా ఏ విధంగా అయితే మేము ఏర్పాటు చేసామో దానికి సంబంధించి కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగుల కోసం కూడా ఒక ఆత్మీయ సమావేశాన్ని త్వరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. దానికి సంబంధించి వేదిక అన్నీ కూడా మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మరో కాల్ తీసుకుందాం. మహమ్మద్ గౌస్ గారు కడప నుంచి.
నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి.
సార్ నేను రిటైర్డ్ ఎంప్లాయ్ సార్.
ఏ డిపార్ట్మెంట్ సార్?
పట్టు పంచాయతీ రాజ్ సార్, ఎండిఓ ఆఫీసులో పంచాయతీ సెక్రటరీ సార్.
ఓకే
రెండు వేల పద్నాలుగులో రిటైర్డ్ అయినా సార్.
చెప్పండి. చెప్పండి.
అరియర్స్ ఏం రాలే రాలే సార్.
సుమారు ఎంత రావాలి మీకు గవర్నమెంట్ నుంచి?
నాకు లక్ష రూపాయలు పైన రావాలి సార్. మొన్న ఒక ఇరవై వేలు పడింది సార్.
ఓకే ఓకే, మీకు త్వరలోనే న్యాయం జరుగుతుంది, న్యాయం జరగాలి. కూటమి ప్రభుత్వం సానుకూలమైనటువంటి విధానంతో ఆలోచన చేస్తుంది అనేది మేము కూడా భావిస్తున్నాం. Thank you.
ఏడ సార్ నాయకులందరినీ మేనేజ్ చేస్తారు సార్ సీఎం గారు, ఏం న్యాయం జరుగుతుంది సార్?
అది మీ అందరి కోసమే మేము ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసాం గౌస్ గారు. ఈ యొక్క మీరు వీలైతే, మీరు రాగలిగితే ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగే ఆత్మీయ సమావేశం విజయవాడలోని గాంధీనగర్లో ఉన్నటువంటి హోటల్ ఐలాపురంలో ఏర్పాటు చేశాం.
మీ మీద ఆశ పెట్టుకున్నాం సార్ మేము. చేశారు సార్, నా ఇబ్బంది రాలేదు సార్.
ఓకే అండి, మీ తరపున మేము మీ వాయిస్ వినిపిస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు న్యాయం జరిగే విధంగా మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you sir Ghouse గారు తెలియజేసినందుకు. ప్రతి ఒక్కరిది అనేక రకాల సమస్యలు, కొంతమంది ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, అలాగే కొంతమంది మానసికంగా అది మనకు వస్తాయా రావా, మనకి రావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆ యొక్క బెనిఫిట్స్ అందుతాయా లేదా, ఆ మానసికమైనటువంటి బాధతోనే ఆవేదనతో ఆందోళనతో ప్రాణాలు విడిచేటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. ఎంతోమంది ఈ మధ్య కాలంలో మా బకాయిలు వస్తాయా రావా, మాకు చెల్లిస్తారా లేదా, దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అనే దాని మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించవచ్చు. దీనికి సంబంధించి త్వరలోనే ఏదైతే ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నామో దానికి సంబంధించి మీకు ఖచ్చితంగా న్యాయం జరగాలి అనే ఒక ఆలోచన చేయటానికి మేము నడుం బిగించాం. దానికి సంబంధించి మీరు అందరూ కూడా కలిసి రావాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మరొక లైవ్ షోలో మళ్ళీ మీ అందరితో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఎప్పుడు కూడా మాకు ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.